Hello hi. పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులకు వివిధ అంశాలను ఎలా సేకరించుకోవాలి పరీక్షల కోణంలో అనేటువంటి తర్జన భర్జనలు ఎప్పుడూ ఉంటాయి. ఈ రోజున మనం మహారాష్ట్రలోని నాసిక్ అనేటువంటి ఒక చిన్న ప్రాంతాన్ని తీసుకొని ఎన్ని రకాల పోటీ పరీక్షలకు ఎన్ని రకాల అంశాలను లింక్ చేయవచ్చో ఒకే చోట మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. This is డాక్టర్ గోపాల్ రెడ్డి. Nashik అనేటువంటిది గోదావరి నది ఒడ్డున ఉన్నది, మహారాష్ట్రలో ఉంది అని అంటారు. ఈ నాసిక్ గురించి ఫస్ట్ మాట్లాడితే వ్యాసుడు, కాళిదాసు, భవభూతి అనేవారు దీన్ని తమ రచనలో పదంపూర్ పేరుతో ప్రస్తావించారు. అటు తరువాత కాలక్రమంలో ఇది ఏం జరిగింది అంటే నాసిక్గా మన ముందుకు వచ్చింది. అయితే మొఘల్ చక్రవర్తుల కాలంలో ఈ నాసిక్ పేరును గుల్షానాబాద్గా మార్చారు. అటు తర్వాత మళ్ళీ పీస్వాలు రైజింగ్ లేకి వచ్చిన తర్వాత దీన్ని నాసిక్గా మార్చడం జరిగింది. ఈ నాసిక్ అనగానే endowmentofficers ఎగ్జామ్స్కి ఉపయోగపడే ఒక గొప్ప అంశం ఇక్కడ ఉన్నది. అగస్త్యముని వింధ్య పర్వతాలను దాటి బ్రాహ్మణ భావాలు ప్రచారం చేశాడు. అటువంటి అగస్త్యముని శ్రీరాముడికి, సీతమ్మ వారికి నాసిక్లోని పంచవటిలో స్థిరపడాలని సూచించడం జరిగింది. ఇది ఒక గొప్ప అంశం. లాస్ట్ టైం ఎండోమెంట్ మెయిన్స్లో కూడా దీన్ని అడిగారు. ఇక నాసిక్ అనగానే మీకు అందరికీ గుర్తుకు రావాల్సింది మహాత్మా గాంధీ అటవీ సత్యాగ్రహాన్ని ఇక్కడి నుంచి ప్రారంభించిన సంగతి మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మిత్రులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేవాలయ ప్రవేశ ఉద్యమాన్ని నాసిక్ నుండి ప్రారంభించాడు. మీలో ఎంతమందికి ఇది తెలుసో తెలియదో కానీ భారతదేశ జాతీయోద్యమంలో ఈ దేవాలయ ప్రవేశం ఒక గొప్ప అంశంగా నిలిచింది. అది చాలా లోతైన అంశంగా భారతదేశ జాతీయోద్యమంలో నిలిచిందన్నది మీరు గమనిస్తారు కూడా. ఇకపోతే నాసిక్ అనగానే కుంభమేళ మీకు గుర్తుకు రావాలా. కుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, మీకు తెలుసు. మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అందులో ఈ నాసిక్లో జరిగే కుంభమేళ మీకు కుంభమేళ 4 ప్రాంతాల్లో జరిగితే అందులో నాసిక్ ఒకటి, మిగిలినవి హరిద్వార్, ఉజ్జయిని, మనకి అలహాబాద్, ఈ ప్రాంతాల్లో మనకి జరుగుతుంది. ఇలా నాసిక్ అనగానే ఇన్ని అంశాలు క్రోడీకరించి చదువుకుంటే మీకు ఏ పరీక్ష అయినా అవలీలగా దాటేస్తారన్న సంగతిని ఇది విన్న తర్వాత మీకు అర్థమై ఉంటుంది. నమస్కారం. మరొక అంశంతో మనం కలుద్దాం.